శ్రీకాకుళం జిల్లా సోంపేట, కవిటి మండలాల్లో నిర్వహించిన పలు సేవా కార్యక్రమాల్లో స్థానిక ఎమ్మెల్యే బెందాళం అశోక్ బాబు పాల్గొన్నారు. సోంపేట పట్టణంలోని రెల్ల చంద్రయ్య జ్ఞాపకార్థం నిమ్మాసినమ్మ ఆలయ సమీపంలో నిర్మించిన శ్మశాన స్నానఘట్టాన్ని ఎమ్మెల్యే అశోక్ ప్రారంభించారు. అనంతరం కవిటి మండలం బొరువంకలో చేపట్టిన గురు పూజోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వేడుకలో ఎమ్మెల్యేతో పాటు ఎమ్మెల్సీ నర్తు రామారావు పాల్గొన్నారు. అనంతరం ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యేను బొరువంక గ్రామస్తులు దుస్సాల్వతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, బొరువంక గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్థాయికి ఎదగడానికి ఆయన పడినటువంటి కష్టం, ఆయన చూపించినటువంటి నిబద్ధత, గ్రీక్ తత్వవేత్త ప్లాటో చెప్పినట్టు తత్వవేత్తలు రాజ్యాధిపతులు అయితే ఒక మంచి సమాజాన్ని స్థాపించవచ్చు అని ఒక మంచి మాటలకి నిదర్శనంగా ఈ రోజు మనందరి ముందు ఒక గొప్ప అధ్యాపకుడుగా ఉన్నటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినాన్ని మనందరం కూడా ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం.